Telangana municipal ఎన్నికలకు నగారా మోగింది. ఫిబ్రవరి పదకొండున తెలంగాణలో మున్సిపల్ ఎన్నికలు జరుగుతాయి. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ ఉండబోతోంది. ఫిబ్రవరి పదమూడున మున్సిపల్ ఎన్నికల కౌంటింగ్, అదే రోజు ఫలితాల వెల్లడి ఉంటుంది. ఎనిమిది వేల రెండు వందల మూడు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నారు. కౌంటింగ్ కోసం నూట ముప్పై ఆరు కౌంటింగ్ కేంద్రాలు ఉండబోతున్నాయి. రేపటి నుంచి ఈ నెల ముప్పై వరకు ముప్పై ఒకటి వరకు రేపటి నుంచి ఈ నెల ముప్పై ఒకటి వరకు నామినేషన్ల స్వీకరణ ఉంటుంది. ఈ నెల ముప్పై ఒకటిన నామినేషన్ల పరిశీలన ఉంటుంది. నామినేషన్ల ఉపసంహరణకు గడువు ఫిబ్రవరి మూడు వరకు ఉంటుంది. నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఫిబ్రవరి పదహారున mayor, deputy mayor, chairman, vice vice చైర్మన్ల ఎన్నిక ఉంటుంది. మొత్తం ఓటర్ల సంఖ్య యాభై రెండు లక్షల నలభై మూడు వేలు. వార్డులు రెండు వేల తొమ్మిది వందల తొంభై ఆరు, పోలింగ్ స్టేషన్లు ఎనిమిది వేల రెండు వందల మూడు.
ఈ షెడ్యూల్ ద్వారా రేపటి నుండి నామినేషన్స్ మొదలవుతాయి. ఎలక్షన్ నోటీస్ ఆర్ఓలందరూ కూడా రేపు ఇష్యూ చేస్తారు. ఈ ఎలక్షన్ నోటీస్ను అనుసరించి నామినేషన్స్ యొక్క ప్రక్రియ ముప్పై ఒకటో తేదీ స్క్రూటినీ, దాని తర్వాత విత్డ్రాలు, తర్వాత publication of the contesting candidates మూడవ తేదీ అవుతుంది. తదుపరి వాళ్ళు ప్రచారానికి వెళ్తారు. ప్రచారానికి వెళ్ళిన తర్వాత డేట్ ఆఫ్ పోలు పదకొండవ తేదీ ఫిబ్రవరి. ఏదైనా రీపోల్ కనుక ఉన్నట్టయితే పన్నెండవ తేదీ నిర్వహిస్తాము. కౌంటింగ్ పదమూడవ తేదీ ఎనిమిది గంటల నుండి ఉంటుంది. డిక్లరేషన్ ఆఫ్ రిజల్ట్స్ కూడా కౌంటింగ్ ముగిసిన వెంటనే డిక్లేర్ చేయబడతాయి. The reservations was declared by C D M A in the last uh, week or so. B C General four hundred sixty-three ward offices, B C Women three hundred ninety-one ward offices, S C General two hundred fifty-four ward offices, S C Women offices one hundred ninety, S T General one hundred forty-seven ward offices, S T Women forty offices, unreserved General six hundred forty-seven ward offices and unreserved women eight hundred sixty-four ward offices.